రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతాంగం, ముఖ్యంగా మా ఉమ్మడి నల్లగొండ జిల్లా రైతాంగం దాదాపు మూడున్నర లక్షల ఎకరాలు ఆగమైపోతున్నటువంటి ఒక పరిస్థితిని వివరిస్తూ, వీడియోలు చేస్తూ, సెల్ఫీలు చూపిస్తూ, పంటలను తగలబెట్టుకుంటూ, పశువులను మేపుతూ కూడా నిరసన తెలియజేస్తూ, ఇగో మా బతుకు పొరపాటు ఏమరపాటు జరిగి నిన్ను గెలిపించిన పాపానికి మాకు ఇది శిక్షణ అని చెప్పేసి ప్రశ్నిస్తున్నటువంటి ఈ సందర్భంలో కనీసం ఈ కరువు గురించి కానీ, సాగునీటి సదుపాయం లేకపోవడం గురించి కానీ, కరెంటు సదుపాయం లేకపోవడం గురించి కానీ ఎక్కడా పల్లెత్తు కూడా మాట్లాడకుండా, కనీసం కరువు మీద సమీక్ష నిర్వహించకుండా, రైతాంగానికి సాగునీరు ఇవ్వటానికి కనీసం కరువు యాత్ర చేసి ఆ రైతుల బాధలు తెలుసుకోకుండా ఎంతసేపు రాజకీయపరమైన ఆరోపణలు, కేసీఆర్ ఇంకా తిట్టుకుంటే పోతే నేను పీసీసీ ప్రెసిడెంట్ లెక్క, నా హోదా పెరిగినా నా బుద్ధి మాత్రం మారదు, వెంకటి వేమన శతకం చెప్పినట్టు గంక కనకపు సింహాసనం మీద శునకం కూర్చొని పెడితే ఎట్లుంటుంది అనేటువంటిది చెప్తే అప్పుడు మాకు అర్థం కాలేదు. కానీ రేవంత్ రెడ్డి గారిని చూసిన తర్వాత మాకు ఇప్పుడు అర్థమవుతున్నది. ఈ కుక్కను తీసుకుపోయి ఆ సింహాసనం మీద కూర్చోబెడితే ఇంకా కుక్క బుద్ధి ఉంది తప్ప ప్రజల సమస్యలను పరిష్కరించేటువంటి ప్రయత్నం మాత్రం ఏ మాత్రము చేయట్లేదు అనేటువంటిది వాస్తవం. మీటింగులు పెట్టుకొని, మహిళల మీటింగులు పెట్టుకొని, నేను మహిళల కోసం అది చేసినా ఇది చేసినా ఎలగబెట్టినా, మహిళా రైతాంగాల కోసం ఇంకా నేను ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఇరవై ఐదు ఎకరాలు ఇస్తా, అరే ఆగమైపోతున్న రైతాంగాన్ని పట్టించుకోవడం కోసం నువ్వు ఏం చేస్తున్నావు? సాగునీటి ప్రయత్నం ఏంది? గ్రౌండ్ వాటర్ పెంచే ప్రయత్నం ఏంది? కరెంటు కోసం ప్రయత్నం ఏంది? ఇప్పుడే వ్యవస్థ మద్రాల మండలం చిన్ననెమ్ల రావుల లింగయ్య గారు మన కరెంట్ అర్ధరాత్రి వస్తుంది, నా మడి ఎండిపోతుంది, రాత్రి పోయి కరెంటు పెట్టుకుంటా అని చెప్పి ప్రయత్నంలో పోతే పాము కాటుకు గురైనటువంటి పరిస్థితి. మళ్ళా గతంలో ఉండే పరిస్థితి రెండు వేల పద్నాలుగు పూర్వం ఒక మెదక్ జిల్లాలోనే దాదాపు మూడు వేల మంది రైతులు అర్ధరాత్రి కరెంటు కోసం బావులకాడికి పోతుంటే పాము కాటుకు గురై చచ్చిపోయినటువంటి పరిస్థితి ఒక్క ఉమ్మడి మెదక్ జిల్లాలో కనపడేది. అవి పునరావృతం అవుతా ఉన్నాయి, కరువు పునరావృతం అవుతా ఉన్నది. ఎందుకంటే నీకు సోయి లేదు. ఫస్ట్ ఎట్లా నీళ్లు తీసుకొచ్చి మా రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి సోయి నీకుంటే, ఆర్తి నీకుంటే, ఆర్ద్రత నీకుంటే దానికోసం నువ్వు ప్రయత్నం చేస్తావు. కానీ నీ ప్రయత్నం అంతా కూడా ఢిల్లీ యాత్ర మీద ఇప్పటికో తొమ్మిది సార్లు తిరిగినావు. ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి, ఎట్లా ముడుపులు తయారు చేయాలి, వారిని వీని బ్లాక్మెయిల్ చేయాలి, ఎందుకంటే నీ బతికే బ్లాక్మెయిలింగ్ బతుకు. రేవంత్ రెడ్డి అటువంటి బతికే బ్లాక్మెయిలింగ్ బతుకు ఇప్పటికే బ్లాక్మెయిల్ లెక్కనే మాట్లాడుతున్నాడు. ఆడో ఈడో పది రోజులు చేసుకొని తీసుకుపోయి సోనియా గాంధీకి మూటలు అప్పచెప్పి రావాలి, ఆ ముడుపుల ద్వారానే రాజకీయాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం.